Hi, welcome to MV's Talk. నేను మీ మధు. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు మనం మరొక వాల్ గురించి తెలుసుకుందాం. జపాన్లో ఎర్త్క్వేక్స్, వాల్కనిక్ ఎరప్షన్స్, సునామీల వంటి ప్రకృతి ప్రకోపాలు ఎక్కువ. రెండు వేల పదకొండులో సంభవించిన సునామీ జపాన్లో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. సముద్రంలో నూట ముప్పై మీటర్ల ఎత్తులో రాకాసి అలలు ఎగిసిపడ్డాయి. తీరంపై విరుచుకుపడి విధ్వంసం సృష్టించాయి. ఈ ఘటనలో ఇరవై వేల మంది చనిపోయారు. రెండున్నర వేల మంది అడ్రస్ లేరు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ ట్రాజడీ నుంచి జపాన్ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. ముఖ్యంగా అక్కడి అటామిక్ పవర్ ప్లాంట్స్ కూడా డేంజర్లో పడ్డాయి. దీంతో సునామీ విలయానికి చెక్ పెట్టాలని జపాన్ ప్రభుత్వ పెద్దలు ఒక భారీ ప్రాజెక్ట్ని చేపట్టారు. తమ దేశ తీర ప్రాంత రక్షణ కోసం ఆధునిక ఇంజనీరింగ్ని, నేచర్ని జోడించారు. ఇందులో భాగంగా మూడు వందల తొంభై ఐదు కిలోమీటర్ల పొడవుతో, ఇరవై ఐదు మీటర్ల లోతైన పునాదితో, యాభై అడుగుల ఎత్తు కలిగిన అత్యంత దృఢమైన గోడ నిర్మించారు. అదే గ్రేట్ సునామీ వాల్. ఈ కాంక్రీట్ గోడ నిర్మాణానికి ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ ఖర్చయిందట. నిజంగా ఇదొక ఇంజనీరింగ్ అద్భుతమే. దీంతో పాటు జపాన్ పాలకులు మరో ప్రాజెక్ట్ని కూడా చేపట్టారు. తీర ప్రాంతం వెంబడి తొంభై లక్షల చెట్లను నాటారు. దీన్ని గ్రేట్ ఫారెస్ట్ వాల్గా పిలుస్తున్నారు. ఈ చెట్లు సునామీ తరంగాల వేగాన్ని అడ్డుకుంటాయి. అంటే న్యాచురల్ డిఫెన్స్ సిస్టమ్ అన్నమాట. తీర ప్రాంత పరిస్థితులను తట్టుకునే లోతైన రూట్స్ కలిగి ఉండడం ఈ చెట్ల ప్రత్యేకత. గ్రేట్ ఫారెస్ట్ వాల్ వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది సముద్ర కాలుష్యాన్ని తగ్గిస్తుంది, బయోడైవర్సిటీని పెంచుతుంది, కార్బన్ను గ్రహిస్తుంది, వన్యప్రాణులకు సహజ ఆవాసంగా మారుతుంది. ఇదండి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడానికి అవసరమైన ద్విముఖ వ్యూహం. ఈ తరహా దార్శనికతలో జపనీలను మించిన వారు లేరండి. This is Madhu signing off. Keep watching MV's Talk.